అది కూడా స్పాన్సర్ నువ్వు తగిలివు కదా.
వాళ్ళకి కొంచెం ఏమన్నా.
ఓటీటీకి ఇచ్చి ఓటీటీలో తీసుకున్నారు. ఓటీటీ తీసుకోవడం అంటే మామూలు విషయం కాదు. ఎంతో డెప్త్, ఎంతో స- దాంట్లో ఆ, ఒక సబ్జెక్ట్ మంచి కంటెంట్ ఉంటేనే ఓటీటీకి తీసుకుంటారు. ఓటీటీ తీసుకోవడం అంటే మామూలు విషయం కాదు.
మా అబ్బుల్ బాబు కొడుకురా
ఆ, మనోడు మంచి లైన్లో ఉన్నాడు, కరెక్ట్ లైన్లో ఉన్నాడు. కొంచెం కొంచెం కష్టపడితే తనకు కూడా ఇంకె ఇంకెక్కువ పేరు వస్తుంది అనే ఒక మాట కూడా తను మాట్లాడటం జరిగింది.
ప్రశాంత్ వర్మ మా దగ్గర రైటర్. మా సీతాబాబు కొడుకురా.
చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఆ, ఈ సందర్భంగా అందరినీ తనని అభినందించడానికి వచ్చినటువంటి అందరికి కూడా thanks చెప్తూ, తనకు కూడా అందరి తరపున మళ్ళొకసారి thanks చెప్తూ, భవిష్యత్తులో మరిన్ని సినిమాలు తీసి తను మనోడు చెప్పినట్టుగా ఉత్తమ డైరెక్టర్గా ఆ స్థాయికి మనం మనం ఎ- ఎదగాలి.
ఆ.
మంచి మంచి కథలు అందరం కూడా ఏదో ఒక రూపంలో, ఏ రూపంలో మనం సహకారం అవసరం ఉన్నా కూడా ఖచ్చితంగా మనం సహకరించాలి. ఆ, ఈ విషయాన్ని అందరూ షేర్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అందరికీ thank you, ధన్యవాదాలు.